నమస్కారం ప్రజలారా. మా జగన్మోహన్ రెడ్డి గారు మా అన్న, మా పులివెందుల పులి, మేము మూడు రాజధానులు కడతామన్నాడు. సరే, మూడు రాజధానులు కట్టేది అటు పక్కన పెడితే కలెక్టరేట్కు ప్రభుత్వ శాఖలకు సంబంధించినటువంటి భవనాలు కూడా కట్టలేని పరిస్థితి. అవి కూడా అద్దె భవనాలు తీసుకొని అద్దెలు కట్టలేకుండా ఉంటే కొన్ని కేంద్రాలు కొన్ని శాఖలకు సంబంధించి వాటికి తాళాలు వేసినటువంటి పరిస్థితి కూడా మా గవర్నమెంట్లో మా ప్రభుత్వ హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి దీంట్లో మనమైతే చూసినాం. అందులో భాగంగా ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనం ఏందనేది కూడా మనం పరిశీలన అయితే చేద్దాం. ఎందుకంటే మనకు మన పార్టీకి డ్యామేజ్ జరుగుతూ ఉన్నది కాబట్టి తప్పకుండా సీమరాజు అనేవాడు ఉంటాడు ఆడ. అరాకోరా వసతులు, అద్దె భవనాలు, గవర్నమెంట్ శాఖలకు సంబంధించి, కలెక్టరేట్లకు సంబంధించి, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఆఫీసులకు సంబంధించి అయితే అద్దె భవనాలు. అన్న ఉండేదానికి మాత్రం ఐదారు వందల కోట్లు పెట్టి రిషికొండ కాడ ప్యాలెస్ అయితే కట్టుకుంటాడు. ఎందుకంటే ప్రజాధనం కదా, మీరు ఆడా సావండి, నాకైతే ప్యాలెస్ కావాలనేటువంటి లక్ష్యంగా పోయేటువంటి మన జగనన్న ఆయన ప్యాలెస్ అయితే కట్టుకున్నాడు. సరే, ఓకే, ఏంది ఏం రాశారు ఏందనేది చూద్దాం. పాడేరు కేంద్రంగా ఏర్పాటు చేసిన అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఒక ప్రభుత్వ కార్యాలయానికి కూడా సొంత భవనం లేదు. జిల్లా రిజిస్టర్ ఆడిట్ పన్నుల శాఖ, దేవాదాయ శాఖ కార్యాలయకు కేవలం బోర్డులకే పరిమితమయ్యాయి. మేము అధికారంలోకి వచ్చిన తరువాత శంకుస్థాపన చేసిన దానికే మళ్ళా శంకుస్థాపన చేయటం, చేసిన వాడికి మళ్ళీ పెళ్ళి మళ్ళీ పెళ్ళి అన్నట్టు మేమేం చేస్తామంటే కేవలం శంకుస్థాపనలు చేయాలా. ఆ శంకుస్థాపన చేయాలన్నా కూడా పూజారి స్వామి ఎవరైతే ఉంటారో ఆ పూజారి రాయిగడ పైకెత్తుకుంటే నిలబడుకొని కొట్టేటువంటి మాయన్న కేవలం బోర్డులకు మాత్రమే పరిమితమవుతాయి. మూడు రాజధానులు అన్నావు, యాడిమినాయి, పోలవరం, కాగాయి కాగాయి, అది ఏం ఉండవో ఊరికే చెప్పడం తప్ప. కానీ రాష్ట్ర ప్రజానీకం నమ్మి మళ్ళా మేము నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తామని మేము అనుకున్నాం. కానీ మమ్మల్ని అయితే రాష్ట్ర ప్రజానీకం గెలిపించేటువంటి ఇది లేక మేము మాకు గేరా వచ్చినాయని ఈ సందర్భంగా నేను కూడా బాధపడతా ఉన్నా. ఎన్టీఆర్ జిల్లా కేంద్రం విజయవాడలో పూర్తిస్థాయి కలెక్టరేట్ భవనం లేదు. ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్ నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తామన్న గత జగన్ ప్రభుత్వం పైగా పైసా కూడా విడుదల చేయలేదు. అంటే ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్ నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తామని చెప్పి చెప్పటమే కదా. ఏ మన వరద బాధితులు కోటి రూపాయలు ఇచ్చినా ఉన్నాం బెజవాడలో, ఇచ్చినావా ఇచ్చినావా ఏరా మీది మీది బెజవాడే కదా, ఇచ్చినావా కోటి రూపాయలు? ఇలే ఏడిచ్చినావు? మీకు ఏమన్నా ఇచ్చారా? బొత్స సత్యనారాయణ ఆ పక్క ఆ పక్క గల్లీలో ఇది ఆ పక్క సందులో ఇచ్చామంటే ఈ పక్క ఇది లేక తెచ్చాడు. అయ్యే హెరిటేజ్ పాల ప్యాకెట్లే ఇదండి అని వాళ్ళు మెడతో కొట్టారు. ఏమని అచ్చా ఇప్పుడు chandrababu నాయుడు వచ్చి ఇచ్చిపోతా ఉంటే నువ్వు మళ్ళీ ఎత్తుకొని వచ్చిస్తావా అని. అట్టుంటుంది మా పని. ఏదైనా సరే మేము మాటలు చెప్పేదానికి పరిమితం అవుతామని చెప్పి కూడా తెలియజేస్తా ఉండే. అదేవిధంగా కృష్ణా జిల్లా కేంద్రంగా మచిలీపట్నంలో వివిధ శాఖల్లో డివిజన్ స్థాయి అధికారులే జిల్లా ఇన్ఛార్జీలుగా పనిచేస్తున్నారు. ఆ కలెక్టర్, జేసీ, డిఆర్ఓ మినహా మిగిలిన శాఖల అధికారులు జిల్లా కేంద్రంలో నివాసమే ఉండడం లేదంట. జిల్లా కేంద్రంగా ఉన్నప్పుడు వాళ్ళు ఆడనే ఉండాలి కదా. జిల్లాకు సంబంధించినటువంటి అధికారులు ఏ టైంలో ఏం జరుగుతుందో, ఏ టైంలో ఏ ఇష్యూ అయినా రావచ్చు, ఏదైనా రావచ్చు, ప్రజలకు అందుబాటులో ఉండాలి. కనీసం ఓలా జిల్లాలో ఉండేదానికి కూడా ఇష్టపడలేదంటే మా అభివృద్ధి ఏ విధంగా ఉన్నది అనేది ఒకసారి మీరు ఆలోచన చేయండి. నంద్యాలలోని బిఎస్ఎన్ఎల్ భవనంలో ఏడెనిమిది శాఖల కార్యాలయాలకు కేటాయించారు. బిఎస్ఎన్ఎల్ భవనంలో బిఎస్ఎన్ఎల్ భవనంలో ఏడెనిమిది శాఖల కార్యాలయాలు కేటాయించారు. నిర్వహణ సరిగా లేకపోవడంతో చెత్తాచెదారం పేరుకొని విషపురుగులు తిరుగుతున్నాయని ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది కథ అన్న అధికారంలో ఉన్నప్పుడు. కొత్త జిల్లా కేంద్రాల్లో ఇంకా బాలారిస్టర్లే ఇంకా బాలారిస్టర్లే. తిరుపతి కలెక్టరేట్ శాశ్వత భవనం లేదు. టీటీడీ యాత్రికుల కోసం నిర్మించిన పద్మావతి నిలయం భవన సదుపా సముదాయంలో ఇలా సర్దుబాటు. ఇది యాక్చువల్లీ ఇదేంటంటే ఇది తిరుపతి నుంచి బెంగళూరు చెన్నై హైవే మీద ఉండేటువంటి భవనం ఇది. ఈ భవనానికి పద్మావతి నిలయం అని చెప్పి అప్పట్లో నాకు తెలిసి chandrababu నాయుడు ఉండగానే కట్టినాడు. ఈ భవనం కూడా chandrababu నాయుడు కట్టిందే. ఏం మనం అన్నయ్య ఏడ ఇటుక పెట్టిన పాపాన పోలా, ఎందుకంటే మనం ఇటుకలు ఏడ పెట్టినాము, రిషికొండ ప్యాలెస్ మీద పెట్టినాము. ఐదు ఆరు వందల కోట్లు పెట్టి రిషికొండ ప్యాలెస్లో కమోడ్లు, కథా వ్యవహారం, ఇంటీరియరు, బయట జపాను, థాయిలాండు, ఆ నుంచి జింబాబ్వే నుంచి తెప్పించినటువంటి ఇవన్నీ కూడా ఆడ మనం సమకూర్చుకున్నాం. ఎందుకంటే ముప్పై సంవత్సరాలు మనం అధికారంలో ఉంటాం, రిషికొండలో కూర్చొని సముద్రం చూసా పని కానిద్దాం అనుకున్నాం, కానీ అది ఉల్టా అయింది. అదేవిధంగా ఇది chandrababu నాయుడు కట్టినటువంటి భవనం. అప్పట్లో కరోనా కూడా వాడినారు దీన్ని. కరోనా సమయంలో కూడా ఇక్కడ కరోనా పేషెంట్లు అయితే పెట్టడం జరిగింది. ఆ కరోనా కొద్దిగా అణిగిన తర్వాత, అయిపోయిన తర్వాత దీన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయంగా మార్చినారు. మనం ఏడ మనం ఏడ అభివృద్ధి చేసాము, ఏడ బిల్డింగ్లు కట్టినాము, ఏడ చేసామంట. అడ్డగోలుగా విభజించి వదిలేసిన జగన్, జగన్ పెట్టిన జిల్లాల కష్టాలు అడ్డగోలుగా ఏడి దాడు కేక్ కోసి కోసాడు. మనకి ఆడికి కావాల్సిన ఆడికి ఈ ఊరిని ఎత్తుకొని ఆ ఊర్లో వేస్తాడు, ఈ ఊర్లో పుట్టిన బిడ్డ పేరు ఎత్తుకొని ఆ ఊరికి పెడతాడు, ఎట్టట్నో చేశాడు. అదేవిధంగా కనీస సౌకర్యాలు సమకూర్చని వైనం, ఎక్కడా కుర్చీలు ఉండే పరిస్థితి లేదు, ఏడా టేబుల్ ఉండే పరిస్థితి లేదు, ఏడా టేబుల్ ఫ్యాన్ ఉండే పరిస్థితి లేదు. మనకేమో సెంటర్లు వేసి ఇరవై నాలుగు గంటలు ఆడుతూనే ఉండాలి రుషికొండలో మాత్రం. అదేవిధంగా అద్దె భవనాల్లోనే ప్రభుత్వ కార్యాలయాలు నిర్మాణానికి భూసేకరణ చేయలేదు. కనీసం భవనాలు నిర్మించాలంటే భూసేకరణ అన్నా చేయాలి కదా. భూసేకరణ అన్నా చేశాడా అంటే అది లేదు. ఎందుకో ఏమన్నా చచ్చారు, మనం అధికారంలోకి వచ్చేది లేదు, సచ్చేది లేదు. కింద ఏమో సొకాయలు ఎగరేసుకొని తెల్లంగా గెంజి పెట్టుకొని సొకాయలు వేసుకొని బయటకు వచ్చేవాడు పరిస్థితి ఇప్పుడు. జోబీల్లో అయితే జోబీలు అయితే ఉన్నా కానీ జోబీల్లో లెక్కలేదు మా పార్టీ కార్యకర్తలకు. నిధులు ఇస్తామని మొండి చెయ్యి, చాలా చోట్ల ఫర్నిచర్ కూడా ఇవ్వలేదు. నిధులు ఇస్తామని మొండి చెయ్యి అంటే సొంత చెల్లెలకే మొండి చెయ్యి చూపించినాడు. నా వాటా నాకు ఈ జగనన్న అంటే మొండి చెయ్యే చూపించినాడు. ఇంకా రాష్ట్రంలో ఉండే ప్రజానీకానికి, కలెక్టరేట్లకు, భవనాలకు మొండి చెయ్యి చూపించుకుంటా ఉంటే మనం ఆశ్చర్యపోవాలి, అరే జగనన్న మొండి చెయ్యి చూపించుకుంటా ఇచ్చినాడు రా అని నిధులు. మరి చెల్లెలకే నిధులు ఇన్నప్పుడు ఎందుకు ఇచ్చాడు నిధులు? అది మీరు రాయడం కూడా తప్పు సార్. ఇరుకు గదుల్లోనే చాలా చోట్ల ఫర్నిచర్ కూడా ఇవ్వలేదు. చాలా చోట్ల ఏంది ఇప్పుడు అన్న ఎందుకులే అయింది నా నోటితో ఎందుకు చెప్తాం, మా ప్రభుత్వం మా అన్న మనం చెప్పకూడదు. ఇరుకు గదుల్లోనే విధుల నిర్వహణ, తగినంత సిబ్బంది కేటాయించలేదు, ఇన్ఛార్జి అధికారులతోనే పాలన, ఇన్ఛార్జి అధికారులతోనే పాలన, వాళ్ళు ఇంట్లో కూర్చోన్న పాలన అయితే చేస్తారు. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, జిల్లాలను మనకు కావాల్సిన కాడికి కేకుని కనుక కట్ చేసి కట్ చేశాడు. ఆయనకి ఏడ స్వీట్గా ఉంటుందో ఆడికే కట్ చేసుకున్నాడు, ఏడ చేదుగా ఉంటుందో ఆడు వదిలేశాడు. సరే, వదిలేసినప్పటికీ కనీసం భవనాల నిర్మాణానికి భూసేకరణ చేయాలి కదా. అంటే మనం కట్టేం కట్టకపోయే తర్వాత విషయం, ఏడ కలెక్టరేట్ కడుతున్నామనో, లేదంటే ఏడ ఇదేనో ఏడ ఇదేనో జా ఏడ ఏడ ఎస్పీ ఆఫీస్ కడుతున్నామనో, ఏడ రిజిస్ట్రార్ ఆఫీస్ కడుతున్నాం, ఏడ తహసీల్ కడుతున్నాం, ఈ చెప్పాలి కదా. ఏది లేదు కదా. ఈడ ఆర్డీఓ ఆఫీస్ అనో ఏమున్నది, ఎక్కడా కూడా ఏమీ కట్టకపోగా కానీ మళ్ళా మనమే అధికారంలోకి వచ్చాము అని చెప్పి ఒక భ్రమలో మమ్మల్ని అందరినీ నమ్మించినావు చూడు జగనన్న, నీ యాక్టింగ్కి హ్యాట్స్ ఆఫ్ అని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ అన్న మళ్ళా అధికారంలోకి వచ్చాడు తప్పకుండా. ఒక వీడియో కూడా మొన్న ప్రెస్ మీట్లో కూడా మాట్లాడినాడు, నేను కూడా దాన్ని మాట్లాడి రాష్ట్ర ప్రజానికానికైతే తెలియజేస్తానని మరొకసారి తెలియజేసుకుంటూ, జిల్లాల విభజన ఏ విధంగా జరిగింది, జిల్లాల విభజన పేరుతో జగనన్న ఏ విధంగా కష్టాలు పెట్టినాడు అనేది మీకు తెలిసినటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.